నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము గలతీ పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం. ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద నేనేమియూ నేర్చుకొనలేదు, వారెంతటి వారైనను నాకు లక్ష్యము లేదు. దేవుడు నరుని వేషము చూడడు, ఆ ఎన్నికైన వారు నాకేమియూ ఉపదేశింపలేదు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు నరుని వేషము చూడడు. ఒక వ్యక్తి వారసత్వాన్ని, పేరు ప్రఖ్యాతలను చూసో, లేక అతని హోదాను, అతడు చేసిన ఘనకార్యములను చూసో దేవుడు ఆ వ్యక్తిపై అభిమానం చూపడు. దేవుడు హృదయాన్ని అంటే అంతరంగాన్ని చూసి అంచనా వేస్తాడు. ఎవరైతే నిజమైన ప్రేమతో, విశ్వాసంతో, పవిత్రతతో ఆయన వైపు తిరుగుతారో వారినే ఆయన అభిమానిస్తాడు. ప్రాథమికమైన ఈ సువార్త సత్యం మనకేం చెబుతుందంటే, దేవుడు మనుషుల ప్రేమను, సహవాసాన్ని, ప్రార్థనలను గమనించేటప్పుడు చదువుకున్న ధనిక బలవంతులను చదువులేని పేద బలహీనుల కంటే గొప్పగా చూడడు. దేవుని నిత్యమైన నియమం ఏమిటంటే, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించును. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షాలోమ్. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.